Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భలే గమ్మత్తుగా ఉండేది సంక్రాంతి పండగ. పండగ వచ్చిందంటే చాలు ఆ సెలవుల్లో ఎన్నెన్నో ఆనందాలు. పతంగుల కోసం ఎటెటో పరిగెత్తే వాళ్ళం. అప్పట్లో పతంగులు రకరకాలుగా ఉండేవి. పేపర్తో చేసేవాళ్ళు కదా. ఇప్పుడు ప్లాస్టిక్ పతంగులు వచ్చేసేసి వాటిలో మజా కాస్త ఎక్కువ తక్కువ, కానీ అప్పట్లో మాత్రం లేదని మాత్రం నేను చెప్పగలను. ఒక్క పతంగి కోసం ఎన్ని కష్టాలు పడేవాళ్ళమో. ఎవరో ఎక్కిస్తూ ఉంటే పొట్టోళ్ళం అలా నిలబడి వాళ్ళ దగ్గర నిలబడేవాళ్ళం. అన్నా చెరక పట్టుకోవాలనా, అన్నా నేను దారం చుడతా అన్నా అంటూ, అన్నా ఒక్కసారి వన్నా అంటూ వాళ్ళ వెంబడే చిన్న పిల్లలం తిరిగేవాళ్ళం. మాంజా తయారు చేయడం ఒక ఆర్ట్, పతంగికి తోక కట్టడం కూడా ఒక ఆర్ట్. పతంగి సరిగ్గా ఎగరాలంటే దానికి కట్టే దారం కన్నె అంటాం. ఆ కన్నె కట్టడం ఒక పెద్ద ఆర్ట్. ఆ దాన్ని నేర్చుకోవడానికి ఎన్ని పతంగులు వృధా చేశామో అది కట్టరాక. అన్నిటికీ మించి షాకీర్ భాయ్, మా నిర్మల్లో షాకీర్ భాయ్ పతంగి అంటే ఫేమస్. షాకీర్ భాయ్ ఒక పెద్ద ఇల్లు, ముస్లింల ఇల్లు. అందులో దాదాపు ఒక 10 మంది వరకు ఉండేవాళ్ళు. అందులోకి ఆ సందులోంచి వెళ్తూ ఉంటేనే అంతా పతంగి మరియు దారం మరియు వాళ్ళు అంటించే లై, వీటి యొక్క వాసనే వచ్చేది. గమ్మత్తుగా అనిపించేది. పాన్ వేసుకునే వాళ్ళు వాళ్ళంతా పెద్దవాళ్ళు. ఆ పాన్ నములుతూ మాకు కావాల్సిన వస్తువులు ఇచ్చేవాళ్ళు. ఒక పెద్ద అమ్మ ఉండేది. ఆ అమ్మ దగ్గరికి ఫస్ట్ మొదట వెళ్ళాలి. క్యావనా అంటుండే. ఏది కావాలో చెప్తే అవి వాళ్ళకి కావాల్సినటువంటి మాకు కావాల్సినటువంటివి ఎవరి దగ్గర ఉంటాయో వాళ్ళ వైపు సైగ చేసి చూపించేది. అట్లా పాన్ నములుతూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో హిందీ సాంగ్స్ వచ్చేవి. అవి ఆ సింగర్స్ ఎవరో తెలియదు కానీ ఓల్డ్ సాంగ్స్ భలే గమ్మత్తుగా అసలు ఆ సీన్కి తగ్గట్టుగా ఉండేవి ఆ పాటలు. రాగం తీస్తూ అదొక రకమైన మ్యూజిక్తో. నాకు హిందీ అంటే చిన్నప్పటి నుంచే ఇష్టం. ఆ పాటలు కూడా భలేగా ఉండేవి. నాకు కాస్త హిందీ అర్థమయ్యేది కాబట్టి వాటిని వింటూ అలాగే నిలబడేవాడిని. బోలో బోలో క్యా హోనా తేరేకో అంటూ అనేవాళ్ళు అక్కడున్న వాళ్ళు. వాళ్ళు పెద్దవాళ్ళందరూ రకరకాల పతంగులు తయారు చేసేవాళ్ళు. చారణ పైసలతో మొదలుకొని రూపాయి వరకు ఉండేటివి, 5 రూపాయల వరకు ఉండేటువంటివి అప్పట్లో అండి. ఇది 20 సంవత్సరాల కిందట, 10-15 సంవత్సరాల మధ్యలో వయసులో ఉన్నప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళేవాళ్ళం.
ఎవడు పతంగి కొన్నా వాడితో పాటు వెళ్ళేవాళ్ళం. కొనడం మేము తక్కువ, చూడడంలోనే ఆనందాన్ని పొందేవాళ్ళం. ఇక వాడి కన్న కట్టరాదేమో అంటూ వాడికి సలహాలు ఇస్తూ ఉన్న పతంగిని ఖరాబ్ చేసేసి ఆ పతంగి ఎగిరేసే వరకు చూసి లడాయి వేయించి, అరే మనం గెలుస్తాం గెలుస్తాం అనేంతలో మన పతంగి ఫట్టుమని తెగిపోతే వాడు బాధపడుతుండేవాళ్ళు, మేము మాత్రం గమ్మత్తుగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మొత్తానికి ఓ పతంగి ఎగిరేసాం, తెగ్గొట్టేసామని చెప్పేసి. అప్పట్లో మేము తీసుకెళ్లే చారణకు డిగ్గీ వచ్చేది. ఆ పతంగి పేరు డిగ్గీ. చిన్నగా చతురస్రంలో చక్కగా పేపర్తో తయారు చేసేవాళ్ళు. దాన్ని ఏరి కోరి తీసుకునేవాళ్ళం మేము. మధ్యలో బద్ద సన్నగా ఉంటే ఎగరదని చెప్పేసి కాస్త లావుగా ఉండేది తీసుకునేవాళ్ళం. దానికన్నా పెద్ద పతంగి, దానికన్నా పెద్ద పతంగి అప్పట్లో డాలా 1 రూపాయి. డాలా కొన్నాడంటే వాడు బాగా డబ్బులున్నవాడు అనమాట. డాలా ఎగిరేస్తే అది మనల్ని గుంజేస్తుందా అనేటట్టుగా భయం పట్టేది మాకు. కొద్దిసేపే ఎగిరేసి ఎవడైనా పేంచి వేస్తాడేమో అని చెప్పేసి మళ్ళీ దించేసేసేవాళ్ళం. వెనుక పతంగులు ఏవి లేవన్నప్పుడే మళ్ళీ పతంగి ఎక్కించేవాళ్ళం. ఎందుకంటే దాన్ని కాపాడుకోవాలి కదా. ఆ పతంగి అలా గిరికిలు కొడుతూ ఉంటే ఆ మజానే వేరు. ఒకవేళ చిన్న పతంగి కొంటే దానికి పొడవాటి పెద్ద తోక పెట్టేవాళ్ళం. ఇక అది ఆకాశంలో గింగిర్లు కొడుతూ ఉంటే ఆ తోకతో పాటు మేము కూడా అటు ఇటు ఊగేవాళ్ళం. ఇక దానికన్నా పెద్ద పతంగి అప్పట్లో 10 రూపాయలకు డోరీ దొరికేది. డోరీ అంటే చాలా బరువుగా ఉండేది. దాన్ని ఎగరేయాలంటే చేతులతో పాటు కాస్త నైపుణ్యం కూడా ఉండాలి, లేకపోతే ఫట్ అనేది తెగిపోతుంది. ఇక డోరీ ఎగిరేసేవాడు మా గల్లీ చుట్టుపక్కల ఉన్నాడంటే వాడి దగ్గరికి వెళ్ళి కూర్చునే వాళ్ళం. ఎంత ఎండైనా పర్వాలేదు, అక్కడే కూర్చునే వాళ్ళం, చూసేవాళ్ళం. మా ఇంటి వెనకే ప్రకాష్ లైట్ హౌస్ వాళ్ళు వచ్చేవాళ్ళు. ప్రకాష్ లైట్ హౌస్ అని పెద్ద షాప్ వాళ్ళ అబ్బాయిలు, వాళ్ళ దోస్తులు ఎక్కడి నుంచో వచ్చేవాళ్ళు. రకరకాల పతంగులు, రకరకాల మాంజాలు తీసుకొని పెద్ద డెక్ పెట్టి ఎగిరేసేవాళ్ళు. పండగ ఉన్నన్ని రోజులు వాళ్ళ హవా నడిచేది. ఎన్ని పతంగులు పోయినా వాళ్ళు ఎగిరేస్తూనే ఉండేవాళ్ళు. వాళ్ళు తెచ్చిన మాంజాతో దాదాపుగా చుట్టుపక్కల అన్ని పతంగులను ఖాళీ చేసేవాళ్ళు. ఇక మేము ఊరుకుంటామా, మా వాళ్ళు ఆ బంగ్లా మీద ఈ బంగ్లా మీద వాళ్ళకు పోటీగా నిలబడి వాళ్ళ పతంగులు ఫార్ చేసేంత వరకు మా పోరాటం నడుస్తూనే ఉండేది. ఇక మాంజా తయారీ. ముడారపుల్ల బంగ్లా మీద మహేష్ అన్న ఉంటుండే. ఆ మహేష్ అన్న మాంజా తయారీలో పర్ఫెక్ట్. ట్యూబ్ లైట్ లేదా బల్బుల్ని సన్నగా దంచి దాన్ని అన్నంలో కలిపేసేసి కావాల్సిన రంగు దానికి మిక్స్ చేసేసి ఒక ముద్దలా తయారు చేసేవాళ్ళు. దారాన్ని ఒక 15 నుంచి 20 లైన్లు అటు ఇటు కట్టేసేసి ఈ ముద్దను దానికి రాక్కుంటూ వెళ్ళేవాళ్ళు.
ఒక 25 నుంచి 30 నిమిషాలకు ఎండకు అదంతా ఆరిపోయేది. అప్పుడు దాన్ని చక్కగా చెరకాకు చుట్టేవాళ్ళు. ఈ మాంజా తయారీలో ఎన్నిసార్లు చేతులు తెగేవో వాళ్ళందరికీ, అయినా కూడా వదిలేదే లేదన్నట్టుగా మాంజా తయారు చేసేవాళ్ళు. సొంతంగా తయారు చేసిన మాంజాతో ఎవరి పతంగినైనా ఫార్ చేస్తే ఆ మజానే వేరు. ఆ సంతోషం ఆ కళ్ళలో కనిపించేది, ఆ గెంతుల్లో, ఆ నవ్వుల్లో. వాళ్ళకన్నా ఎక్కువ ఎంజాయ్ చేసేవాళ్ళం మేమే, నేను, ప్రసాద్ గాడు, రవిగాడు, శివగాడు. ఇక మా దాంట్లో శివగాడు చేసే పని భలే వెరైటీగా ఉండేది. దత్తరాం తోట అనేది ఒకటి ఉండేది. అటువైపు ఎవరు ఉండేవాళ్ళు కాదు. అటువైపుగా గాలి వీచినప్పుడు దాదాపు పతంగులన్నీ అటువైపే వెళ్ళేవి. ఇక వాడు అక్కడే ఉండి అక్కడి పతంగులన్నీ ఏరుకొని సాయంత్రం పూట ఇంటికి వచ్చేవాడు. వాడు 3 రోజులు అదే పని చేసేవాడు. ఇక పండుగ అయిన తర్వాత ఎవరూ పతంగులు ఎక్కించినప్పుడు వాడెగిరేసేవాడు ఆ పతంగులతో. పేంచి వేయడానికి ఎవడు ఉండేవాడు కాదు కాబట్టి ఇక అలా ఎగిరేసి అలా తెంపేసేవాడు. మళ్ళీ ఆ పతంగులన్నీ అలా ఎగిరిపోయేవి. అదో ఆనందం వాడికి. అన్నట్టు ఉరుకుడు పతంగి తెలుసా అండి మీకు? 5 పైసలకు ఓ పతంగి అమ్మేవాళ్ళు. చాలా చిన్నగా ఉండేది. అది గాలిలో ఎగిరేది కాదు. పరిగెడుతూ ఉంటాం మనం, కానీ మన దృష్టి అంతా వెనక్కి పతంగిపైనే ఉంటుంది. అది గాలిలో హాయిగా ఎగురుతూ ఉంటే మనం పరిగెడుతూ ఉంటాం. కళ్ళు పతంగి వైపు, పాదాలేమో ముందు వైపు. అలా ఎంత దూరం వెళ్తామో తెలియదు. మనం పరిగెత్తినంతసేపు పతంగి గాలిలోనే ఉంటుంది. పరిగె ఆపేసామా అంతే, ఆ పతంగి కింద పడిపోతుంది. ఈ పతంగినే ఉరుకుడు పతంగి అనేవాళ్ళం. ఈ 5 పైసల పతంగి కూడా మేము పెద్ద పెద్ద తోకలు పెట్టేవాళ్ళం. ఈ దీపాల పతంగిలో చక్కని పతంగికి ఒక దీపాన్ని ఒక డబ్బాలో పెట్టి వెలిగించి అది కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఈ దీపాన్ని దానికి కట్టేవాళ్ళు. ఇక మెల్లిగా దారాన్ని విడిచేవాళ్ళు. అలా పతంగి ఎగురుతూ ఉంటే దీపం అలా గాలిలో వెళ్ళేది. మాయాబజార్ సినిమాలో చూపించినట్టుగా అలా గమ్మత్తుగా మ్యాజిక్ చేసినట్టుగా ఉండేది ఆ పతంగి. మీరు ఇలాగే పతంగులు ఎగరేయడం కానీ, పతంగుల వెంటపడడం కానీ, మాంజా తయారు చేయడం కానీ, ఆ మాంజాలో చేతివేళ్ళు కాస్త గీసుకుపోవడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగితే చిన్న కామెంట్ పెట్టేయండి.